ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తున్న వారికి, సాయి భక్తులకి, అలాగే గురు బంధువులందరికీ నమస్కారం. మా ప్రతి వీడియోని క్రమం తప్పకుండా చూస్తున్న వారికి, పూర్తి వీడియోని చూసిన వారికి, అలాగే ప్రతి వీడియోలోనూ క్రమం తప్పకుండా కామెంట్స్ పెట్టిన వాళ్ళకి, వారికి ఒక గొప్ప సదవకాశం. త్వరలో లక్కీ డ్రా ద్వారా కొంతమందిని తీసి వారికి ఒక గొప్ప సదవకాశం ఇవ్వబడును. ఇది అందరూ ఉపయోగించుకోగలరు. అది చాలామందికి గొప్ప అనుభూతిగా మిగిలిపోతున్నందువల్ల అది ఆ సదవకాశం.
అందరికీ నమస్కారం. నా పేరు మంజుల. నాన్న పేరు శ్రీనివాసులు నాయుడు, అమ్మ పేరు ముద్దులక్ష్మమ్మ గారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి బై బర్త్ వాళ్ళు ఆధ్యాత్మిక పరంగా, భక్తి పరంగా ఉండే కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళు ఇద్దరు. వాళ్ళకి ఎక్కడ సాధువులున్నా, ఎక్కడ మహనీయులున్నా పోయి దర్శించుకోవడము, వాళ్ళకి ఎంతో కొంత సేవ చేయడము చేసేవాళ్ళు.
1947లో నాన్నకి మా అమ్మతో వివాహమైంది. ఇద్దరూ బాగా భక్తిపరులు అనమాట. సుబ్రహ్మణ్య స్వామి, వెంకట అంతే దేవుడి పరంగా భక్తి పరంగా బాగా పూజలు పునస్కారాలు అంతా చేసుకునేవాళ్ళు. అప్పుడు నాన్నకి పోస్టింగ్ వచ్చి నగిరి అనేది, పుత్తూరు దగ్గర ఒక నగిరి అనే ప్లేస్ ఉంది, అక్కడ పోస్టింగ్స్ వచ్చింది. ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ అనమాట. అప్పుడు గవర్నమెంట్ జాబ్లో ఉండేటప్పుడు వీళ్ళ పక్కింట్లో మరాఠీ ఫ్యామిలీ ఒకరు ఉండేవాళ్ళంట. వాళ్ళు చాలా రోజులుగా, చాలా ఏళ్ళుగా ఉన్నారు నగిరిలో. వాళ్ళకి మా పేరెంట్స్కి పరిచయం అయ్యి, మా అమ్మకి అన్ని ఇంట్రెస్ట్ అనమాట, భక్తిపరంగా ఎవరన్నా ఏమన్నా చెప్తే యోగుల్ది. వాళ్ళ దగ్గర బాబా గురించి విని విని ఆమె ట్రాన్స్లేషన్ చేసుకునేదంట. వాళ్ళు మరాఠీలో చెప్పారనుకోండి సాయి సచ్చరిత్ర, ఈమె తెలుగులో చేసుకొని పూజ చేస్తా ఉందంట. అప్పుడు మళ్ళీ అమ్మకి కన్ఫర్మ్ అయిందంట ఫస్ట్ 1950లో కన్ఫర్మ్ అయితే వాళ్ళు చెప్పారంట, మీకు ఫస్ట్ అబ్బాయి పుడతారు సార్, మీరు అబ్బాయికి సాయినాథుడి పేరు పెట్టండి అని చెప్పారంట. కానీ మా నాన్న ఏమన్నారు, ఫస్ట్ అబ్బాయికి పేరు పెట్టలా, కరుణానిధి అని పెట్టుకున్నారు. మళ్ళీ రెండో అబ్బాయికి పెట్టలా, కాశీ, అతను రెండో అబ్బాయి థర్స్డేనే పుట్టాడు, అతనికి కాశీనాథ్ అని పెట్టారు. మూడో అబ్బాయి అమర్నాథ్ అని పుట్టాడు, అమర్నాథ్ అని పెట్టుకున్నాడు, ఆ అబ్బాయికి పెట్టలేదు. మళ్ళీ నాలుగోది నేను పుట్టాను అనమాట. నేను కూడా థర్స్డే స్టార్ట్ అయ్యి సండే పుట్టానంట, నాకు పేరు పెట్టలేదు. మళ్ళీ ఇంకా పిల్లలు వద్దు చాలు నలుగురు అని చెప్పి నాన్న ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసేసుకున్నారంట, పిల్లలు వద్దనేసి. కానీ పిల్లలు వద్దని చెప్పినా కూడా 1 ఇయర్కి అంతా మళ్ళీ కన్ఫర్మ్ అయిందంట అమ్మకి. వాళ్ళు చెప్పారంట, మరాఠీ వాళ్ళు చెప్పారంట, మీరు సాయినాథుడు అని పేరు పెట్టేంత వరకు మీ ఇంట్లో పిల్లలు పుడుతూనే ఉంటారు, కాబట్టి మీ ఇష్టము నాయుడు గారు అని చెప్పారంట వాళ్ళు. సరే నాన్న ట్రై చేస్తామని చాలా మెడిసిన్స్ వాడారంట, ఏదేదో మందులు వాడారు, వాడు ఉండకూడదు రాకూడదు అనేసి ఎన్ని ఇంగ్లీష్ మందులు నాటు మందులు ఏమి వాడినా కూడా వాడు చక్కగా పుట్టాడనమాట. వాడు థర్స్డేనే పుట్టాడు. ఇంకా నాన్నకి భయం వేసేసి వాడికి సాయినాథ్ అని పేరు పెట్టారనమాట 1959లో వాడు. అప్పటి నుంచి అప్పుడు అప్పటి నుంచి నాన్నకి మళ్ళీ ఆయన ఇంకో కండిషన్ పెట్టాడంట. ఏం పెట్టాడంట, థర్స్డే నాన్ వెజ్ మానేయండి అని చెప్పారంట. మేము కొంచెము సాటర్డే తప్పితే ప్రతిరోజు తినేవాళ్ళం అనమాట. ఏం తినాలో ఏమి ఆయనే పెట్టారు కదా, చరిత్రలో ఉంది కదా అని పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు నాన్న. కానీ థర్స్డే ఆయన క్యాంపులకి పోయి అట్ట పోయి ఏదన్నా తినేసి వస్తే మినిమం 1 వీక్ ఫీవర్ ఉండేదంట. అసలు ఏ మందులకి తగ్గదంట, ఏం తగ్గదంట. 10 రోజులు 15 రోజులు కంప్లీట్గా అనమాట. అది టెస్ట్ చేస్తూ వచ్చారంట. థర్స్డే నాన్ వెజ్ తింటే 10 డేస్ సిక్ అనమాట, సిక్ పొజిషన్ అయింది. మళ్ళీ మళ్ళీ మొక్కొని మా నేను థర్స్డే కూడా మేము తినము అని చెప్పి నాన్ వెజ్ థర్స్డే రోజు మానేశారంట నాన్న. నాన్నకి ఎప్పుడు నాకు తెలిసి యోగుల్ని సన్యాసుల్ని బయట ఉంటారు కదా ఎవరైనా, ఆయనకి థర్స్డే థర్స్డే ఎవరినో ఒకరిని పిలుచుకొని వచ్చేది, వాళ్ళకి భోజనం పెట్టేది. ఎక్కడ ఏ స్వాములు ఉన్నా కూడా అక్కడికి వెళ్ళేది. మాకు నారాయణవరం దగ్గర కైలాస కోన అని ఒక ప్లేస్ ఉందన్నమాట. ఆ కోనలో కూడా చాలామంది కొంచెం గుప్తంగా తపస్సు చేసుకునే వాళ్ళు. అంటే ఆ కాలము తిక్కు ఫారెస్ట్, ఇప్పుడైతే మనకు అన్ని సౌకర్యాలు ఉండదు, ఇప్పుడు అప్పుడు లేదనమాట. ఆ నదుల్లోనే ఆ నీళ్ళల్లోనే ఈదుకొని పోయేవాళ్ళం మేము చిన్నప్పుడు. నేను 4th class అట్లా చదివేటప్పుడు పోయేసి వాళ్ళకి ఏదన్నా బియ్యము అది ఇది ఇచ్చేసి వాళ్ళకి వండి పెట్టేసి అలా ప్రతి ఒక్కరిని సాధువుల్ని సేవ చేసుకోవడము దర్శించడము అలవాటు. ఆ విధంగా మళ్ళీ అనంతపురం డిస్ట్రిక్ట్లో ఎవరో ఈయన కొలీగ్ ఒక ఆయన ఎవరో ఉంటే చెప్పారు, కేశవయ్య స్వామీజీ గురించి చెప్పారంట నాన్నకి. చెప్తే అప్పుడు ఆయన షెనాయ్ నగర్లో ఉన్నారు. అప్పుడు నగిరి నుంచి ఇప్పుడు అది 57 దాటిపోయింది, ఇప్పుడు 70కి వచ్చాము. 72, 75 నుంచి పరిచయం స్వామీజీ, కేశవయ్య స్వామీజీ. రెగ్యులర్ అప్పటికి ఈయనకి పిచ్చాటూరు అని మనకి చెన్నైకి తిరుపతికి సెంటర్లో ఉంటుంది పిచ్చాటూరు అనే ఊరు. ఆ ఊరికి ట్రాన్స్ఫర్ అయింది నాన్నకి. అక్కడ నుంచి ఇక అంటే 2 hours అట్లా పడిపోతుంది, చెన్నై పెద్ద దూరం ఏం కాదు. స్వామి దగ్గరికి థర్స్డే పోయే వాళ్ళందరూ. ఈయన ఇంకెవరికైనా పిల్లలు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదన్నా కష్టాల్లో ఉండారంటే అందరూ థర్స్డే పోతాం అక్కడికి. సత్సంగం అంతా చూసుకుంటాం నైట్. అక్కడే నైట్ ఏదన్నా రూమ్ తీసుకొని స్టే చేసి మనము వచ్చేసేవాళ్ళం అనమాట. అప్పట్లో నన్ను కూడా నాన్న తీసుకెళ్లేవాళ్ళు. అప్పుడు నేను 75, 74 అప్పుడు నేను ఇంటర్ చదువుతా ఉన్నా, ఫైనల్ ఇయర్. మళ్ళీ డిస్కంటిన్యూడ్ అనమాట, మ్యారేజ్ అలయన్స్లో అది చూస్తా అన్నారు. అది నేను చాలా గారాబం ఇంట్లో, నేనేం వినమన్నమాట, నా మాటే అందరూ వినాలి, మొండిగా ఉన్నాను. మా నాన్నకేమంటే పంచప్రాణాలు, ఈ అమ్మాయిని ఎక్కడికైనా మంచి ఫ్యామిలీస్లో ఇచ్చినామనుకోండి, వాళ్ళు ఏదో రూల్స్ పెడతారు కదా, రూల్స్ పెడతారు చూడాలంటే. అట్లా 2-3 సంబంధాలు పెద్ద పెద్ద హై క్లాస్ సంబంధాలు వస్తే మా నాన్నకి భయం, నేను పోతే నా కూతురు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నా దగ్గరికి రావాలి, అసలు 90% నా దగ్గరే ఉండాలని ఆయనకి ఇంటర్నల్గా ఒక కోరిక ఉండేది. అది కాకుండా నేను ఎవరి మాట వినను, కొద్దిగా మొండిగా ఉంటాను, ఏమి చేత కాదు, ఎట్లా అయ్యింది. అటువంటప్పుడు ఒకసారి ఏదో మాటల్లో చెప్పారు, స్వామీజీతో చెప్పారు ఆయన. అంటే నేను ఇది నాకు బాగా గుర్తుంది ఉన్నట్టు ఉండాది. ఆయన చెప్పారు, ఈ పాప సంగతి ఏం చేస్తాం స్వామి, ఈమె ఇలా ఉంది, ఎట్లా అడ్జస్ట్ అవుతుందో తెలీదు, ఏ సంబంధం ఇయ్యాలో అర్థం కావడం లేదు అని చెప్తే, ఆయన నాకు గుర్తు ఏమంటే ఆయన చెప్పారు, మీరు నాయుడు గారు ఆమె గురించి మీరు ఏమి ఆలోచించద్దండి, ఆమెకి ఏం కావాలన్నా పర్టికులర్ నా సింగిల్ పర్సన్కే చెప్పారు ఆయన, నా ఫ్యామిలీ గురించి చెప్పలా, సింగిల్ పర్సన్కే ఆమెకి ఏమి కావాలనో, ఆమెకి అదే ఫెసిలిటీస్ ఉంటాయి కదా, గుడ్డలు కానీ డబ్బు ఏదో ఫెసిలిటీ, ఆమెకి కావాల్సినవన్నీ నేను చూసుకుంటాను, మీరు ఎవరికన్నా కళ్ళు మూసుకొని ఇచ్చేసేయండి, ఆమెకి మాత్రం నేను చూసుకుంటాను, నేను హామీ అని ఆయన చెప్పారు. అప్పుడు చెప్పారు. అప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏమన్నారంటే మళ్ళీ ఇంకా పెళ్లి సంబంధాలు చూడడము స్టార్ట్ చేశారు. మామూలుగా మాది upper middle class type, officer family అయినా పెద్ద డబ్బులేం లేదు కదా. అంతకుముందే మా పెద్దన్న పుట్టాడు కదా, ఆయన్ని ఒకసారి తీసుకోపోయాను. ఆయన ఎంబీఎస్సి చెన్నైలో చదువుతా అన్నాడు. ఆయన స్వామి దగ్గర తీస్తే ఆయన అలోనే చేయలేదు, లోపలికి అలో చేయలేదు ఆయన. మా నాన్నకి చాలా బాధ అయింది. మా నాన్నకి ఫస్ట్ పెద్ద కొడుకు అంటే ఇష్టం ఉంటుంది, అమ్మాయి అంటే ఇష్టం ఉంటుంది కదా, చాలా బాధపడ్డాడు. కానీ మాకు విషయం అర్థం కాలేదు ఏమి అని చెప్పేసి, ఏం అర్థం కాలేదు. వాడిని అసలు రానిబాకండి లోపలికి, నా దగ్గరికే రాకూడదు వాడు అని చెప్పారు స్వామీజీ. సరే నాయన సరే గమ్మని వచ్చేసినాం, పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. అతని పైన ఎన్నో కలలు పెట్టుకున్నాం, ఇంటికి పెద్ద కొడుకు రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటాడు అవి చేస్తాడనేసి. అతని మ్యారేజ్ ఎప్పుడైతే అయిందో 1 మంత్కి అంతా ఆయన అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాబ్ వస్తానే అందరినీ వదిలేసి వెళ్ళిపోయినాడు అనమాట. సేమ్ తిరుపతిలో ఉన్నాం అప్పుడు మేము. తిరుపతిలో ఉండేటప్పుడు సపరేట్ ఫ్యామిలీ అనమాట. అప్పటికి హెవీ బర్డెన్స్ ఉంటుంది కదా నాన్నకి, ఇంకా పిల్లలు చదవాలి, నా పెళ్లి చేయాలి అనేసి. అందుకని మాకు మా నాన్న ఏమన్నారంటే అప్పుడు, ఓకే దీనికోసం అంటే వీడు ఇటువంటోడు కాబట్టి ఆయనకి ఆల్రెడీ ముందే తెలిసేమో, అందుకే అతన్ని దగ్గర చేర్చని లేదు అని నాన్న వాళ్ళు అనుకునేవాళ్ళు, నాకు చెప్పారు అన్నమాట, అనుకునేవాళ్ళు. సరే ఇంకా నాన్నకి భయం అయింది, వీడేమో వెళ్ళిపోయినాడు కదా, మ్యారేజ్ చేయాలి, రిటైర్ అయిపోలే చేస్తే మనకి ఏదైనా లోన్స్ ఉంటే తీర్చుకోవచ్చు కదా అని మళ్ళీ స్వామీజీ దగ్గరికి పోయినప్పుడు నేను ఒక 5-6 సార్లు పోయింటాను, నాన్న రెగ్యులర్గా వెళ్ళి ఉండొచ్చు వాళ్ళని వీళ్ళని తీసుకొని. అప్పుడు ఆయన దానికి ముందు కూడా ఒక సత్సంగంలో కాయిన్స్ పంచుతారు అందరికీ, ఆయన 10 పైసు 5 ఆ ఇయర్లో ఏది ఉంటే అది పంచుతారు, కొత్తగా వస్తుంది ఆయనకి బ్యాంక్ నుంచి ఏదో వచ్చేటట్టుగా ఉంది, పంచుతా అన్నారు. అప్పుడు దాంట్లో నుంచి కొన్ని ఎత్తి నాన్నకి ఇచ్చి, మళ్ళీ నా చేతుల్లో కూడా ఏదో 2 కాయిన్స్ పెట్టారు, అమ్మకి నాకు పెట్టి, ఈ డబ్బులు అలాగే పెట్టుకోండి, ఈ డబ్బులు పెట్టుకొని అమ్మాయి మ్యారేజ్ చేసేసేయండి, టయానికి అన్నీ సమకూరిపోతుంది, పెళ్ళి అయిపోతుంది అని చెప్పి కొన్ని కాయిన్స్ ఇచ్చారనమాట. మళ్ళీ మ్యారేజ్ అయిపోయింది. కానీ నాకేమంటే నాకు అప్పుడు అంత భక్తి లేదు, భక్తి అంటే లేదు. మా నాన్నతో పాటు స్వామీజీ దగ్గరికి ఎందుకు పోయేదంటే, స్వామీజీ ఏరియాలో సెలెక్ట్ అనే ఒక థియేటర్ ఉండేది, అక్కడ తెలుగు సినిమాలు వస్తాయి చెన్నైలో. మా నాన్న సత్సంగం అవుతానే సినిమా తీసుకుపోతాడని పోయేదాన్ని నేను, అంతే. కానీ ఇష్టం అనమాట సాధు స్వామి అంటే, ఇంట్లో ఎప్పుడు వాళ్ళకి జరుగుతూ ఉంటుంది కదా, ఇష్టం అనమాట. మళ్ళీ మ్యారేజ్ జరిగిపోయింది. ఈరోజు అప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ ఈ మధ్య అంటే కొంచెం వయసు వచ్చే కొద్దీ పెళ్ళైనాక అర్థమైంది ఏమంటే, నాకు ఏమి కావాలన్నా అంటే నా లెవెల్లో, హై లెవెల్లో ఏమి మన కోరికలు ఏమి లేవు అసలు. ఇప్పుడు ఏదో ఒక చీర కావాలనుకోండి, షాప్లో పోదా, ఆ చీర బాగుందంటే వద్దులే మనకి మళ్ళీ కొనుక్కుంటాంలే ఇప్పుడు ఎందుకు వేస్ట్ అనుకున్నాం అనుకోండి, ఆ చీర సేల్ కాదు, మళ్ళీ నేనే పోయి ఆ చీర కొంటాను అనమాట. అప్పటి నుంచి ఒక చిన్న డౌట్, ఓహో స్వామీజీ నేను అడిగింది నా లెవెల్కి ఆయన ఇస్తున్నారు అనే ఒక నమ్మకము ఏర్పడింది అనమాట. నాకు నమ్మకానికంటే కూడా ప్రేమ అంటే ఇష్టం ఏర్పడింది. అంటే ఇతను నా వ్యక్తి, నాకు అన్నీ ఇస్తున్నాడు అనే ఇష్టమైతే స్వామీజీ పైన ఏర్పడింది. ఆ కాయిన్స్ ఇప్పటికి కూడా ఉన్నది మన దగ్గర. నాన్న వెళ్ళిపోయిన తర్వాత నాకు ఇమ్మని చెప్పినట్టుగా ఉందో ఏమో తెలియదు అది మాత్రం, కానీ నాన్న నాకే ఇచ్చారు ఆ కాయిన్స్. ఒక 5 6 ఉంటాయి కాయిన్స్. అదే నాన్నగారు పిచ్చాటూరులో పనిచేసేంత వరకు రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళు. మళ్ళీ అవకాశం ఉండేటప్పుడు నన్ను అమ్మని కూడా పిలుచుకొని వెళ్ళిపోయారు. మళ్ళీ ఎవరైనా కష్టాల్లో ఉండేవాళ్ళు, ఏదైనా సమస్యల్లో ఉండేవాళ్ళు, వాళ్ళని కూడా రెగ్యులర్గా పిలుచుకోపోతా ఉన్నారు. మళ్ళీ పిచ్చాటూరు నుంచి పుత్తూరుకి, అక్కడ నుంచి ఒక 2 hours journey, పుత్తూరుకి ట్రాన్స్ఫర్ అయింది నాన్నకి. ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా నాన్న వెళ్ళి వచ్చేవాళ్ళు. పుత్తూరుకి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత నా మ్యారేజ్ ఫిక్స్ చేశారు వేరే. అప్పుడు వెడ్డింగ్ ఎత్తుకుపోయి స్వామీజీకి ఇస్తే స్వామీజీ అన్నారు వీలైతే ఖచ్చితంగా వస్తానని చెప్పారంట. కానీ అనుకోని పరిస్థితులు ఆయన రాలేకపోయినప్పుడు పోస్టల్ గ్రీటింగ్స్ ఉండేది అప్పుడు, ఆ గ్రీటింగ్స్ పంపించారు మ్యారేజ్కి. నా విశేషం మేమైతే అది భద్రంగా పెట్టుకున్నాం అనమాట. అంటే ఈ రోజు కూడా నా అభిప్రాయం అప్పుడు తెలియకపోయినా ఇప్పుడేమనిపిస్తుంది అంటే స్వామీజీ నా వెంట ఉన్నారు, నాకు అడిగింది ఇస్తున్నారు అనేసి అంతే.
మీలో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే కనుక ఇంకా ఎంతో ఉత్సాహంగా మరికొన్ని మంచి వీడియోలు మీ ముందరకు తీసుకురాగలము. అందరూ తప్పకుండా మా వీడియోస్ని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదా? నమస్కారం.